తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, జూన్ నెలలో అండి అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవి నమః. వృశ్చిక రాశి వారికి ఈ జూన్ నెలలో చాలా బాగుంటుంది. అనుకున్న పనులు చేసుకుంటారు. స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని గడపాలి అనేటువంటి వీళ్ళ కోరిక ఏదైతే ఉంటుందో, స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితం అంటే ఏమిటి అంటే ఒకరి అజమాయిషి అనేటువంటిది వీళ్ళ మీద ఉండకూడదు అని ఆలోచన చేస్తారు. వీళ్ళ తత్వం అలా ఉంటుంది. ఉన్నతమైనటువంటి ఆశయాలు ఉంటాయి. బాగా ఏది కొన్నా బ్రాండెడ్ కొని కొంచెం ఉన్నతంగా సంఘంలో నాకేమి తక్కువ, వీళ్ళకి ఏముంటుంది, ఆస్తులు ఇవన్నీ కూడా ఏం లేకపోయినా భావాలు మాత్రం ఉన్నతమైనటువంటి ఉంటాయి. సహజంగా ఏది కొన్నా బ్రాండెడ్ కొనాలి, చెయ్యాలి అనేటువంటి తపన ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ కోరికలకు తగ్గట్టుగా వాళ్ళ యొక్క నడవడిక ఉంటుంది. వాళ్ళ అడుగులు కూడా వాళ్ళ కోరికలను తీర్చుకునేటువంటి విధానము వైపు వేస్తారు. మంచి ఉద్యోగం చేసుకుంటే నా పాటికి నేను కొనుక్కుంటా కదా, వీళ్ళదేమిటి, ఇంట్లో వాళ్ళది ఏముంది పెద్ద, వాళ్ళు ఇచ్చేది ఏమిటి అని కానీ, లేదా ఏదైనా మంచి ఉద్యోగస్తుని చేసుకుంటే నా కోరికలు నాకు నెరవేరుతాయి కదా అని స్త్రీలు అనుకున్నా, ఒకవేళ పురుషుడు మంచి ఉన్నతమైనటువంటి ఇల్లు నేను కట్టుకోవాలి, బాగా కొంచెం లగ్జరీ లైఫ్ అనుభవించాలి, చెయ్యాలి అనేటువంటి కోరికలు ఇలాంటివి ఉంటాయి వృశ్చిక రాశి వాళ్లకు. తప్పు కాదు, ఒక్కొక్క రాశి ఒక్కొక్క రకంగా ఉంటుంది. దానికి అనుకూలముగా, దానికి తదనుగుణముగా వీళ్ళ యొక్క నడవడిక, వీళ్ళు ఎదుగుదలకు కావాల్సినటువంటి విధానముగా ఈ మాసంలో ఉండబోతున్నది. ఖచ్చితంగా వీళ్ళకు అనుకూలంగా అయితే చేసుకుంటారు. అందుకని ఇంట్లో వాళ్ళు వీళ్ళు గతంలో కనుక ఒక్కసారి వీళ్ళని వ్యతిరేకించినా నీది ఇది కరెక్ట్ కాదు, సహజం కదమ్మా. ఇంట్లో వాళ్ళు ఏదైనా అంటే నువ్వు ఉండే పరిస్థితి ఏమిటి, నువ్వు అడిగేది ఏమిటి, నీ కోరికలు ఏమిటి అని ఒకసారి అని ఉంటారు.
అవును.
అంటే వీళ్ళు కొన్ని కొన్ని సాధించుకునేటువంటి విధానాన్ని బట్టి మళ్ళీ ఇంట్లో వాళ్ళు కూడా నీదే కరెక్టు, నీ అభిప్రాయం కరెక్టు, కనుక నువ్వు ముందుకు వెళ్ళవచ్చు అనేటువంటి ఆ ఆలోచనతో ఇంట్లో వాళ్ళ యొక్క సపోర్టు, బయట వాళ్ళ యొక్క సపోర్టు రెండూ కూడా దక్కడం జరుగుతుంది వీళ్ళకు.
కనుక రెండూ అనుకూలించినప్పుడు నాది కరెక్టే అనేటువంటి భావనతో ముందుకు వెళ్తారు కదా. అందుకని వీళ్ళ ఆశయాలు నెరవేర్చుకోవడానికి వీళ్ళ అడుగులు వేస్తారు. తప్పకుండా వీళ్ళు విజయం సాధిస్తారు ఈ మాసములో అనేటువంటిది ఉన్నది. గ్రహాలు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి వీళ్లకు. కాబట్టి గతంలో ఉండేటువంటి దానికంటే ఈ మాసంలో ఇంకొక మెట్టు పైకెక్కడమే జరుగుతుంది. వీళ్ళు ఇబ్బంది ఏమీ ఉండదు. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు, లేదా విదేశాల్లో ఎక్కడైనా వేరే చోట నాకు ఉద్యోగం కావాలి అని అప్లై చేస్తుంటే ఉద్యోగాలు రావటం, వెళ్ళటం లాంటివి కూడా జరగవచ్చును. లేదా ఇక్కడే ఒక ఉద్యోగం కావాలి పలానా సాఫ్ట్వేర్ కంపెనీలో అని అంటే ఈ మాసంలో ఉద్యోగం రాను వచ్చు. లేదా స్థాన చలనం, నేను ఇక్కడి నుంచి ఇంకొక చోటికి వెళ్ళాలి అని వీళ్ళు అనుకునేటువంటి వాళ్లకు ఖచ్చితముగా స్థానచలనం అడిగారు కదా అని వేయటం జరుగుతుంది. ఒక మంచి వ్యక్తితో పరిచయాలు కావటం, వీళ్లకు అనుబంధము పెరగటం అలాంటివి కూడా ఉంటాయి.
అంటే ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి, వీళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ అలాంటివి వచ్చే ఛాన్స్ ఉందంటారా?
ఖచ్చితంగా ఉన్నాయమ్మా. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఉన్నాయి, ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి వాళ్లకు ఉన్నాయి. ఏదో ఒక ఉపకృత అయితే వీళ్ళకు జరుగుతుంది ఈ మాసంలో. మంచి అయితే తప్పకుండా జరుగుతుంది, ఏదో రకమైనటువంటి మంచి. అందరికీ ఫలానా ఈ మంచే జరగాలనేది ఈ రాశి వాళ్లకు. ఇప్పుడు ఒకరికి ఉద్యోగం రావడం ఉంటుంది, ఒకరికి ఉద్యోగం నుంచి ఉన్నతమైనటువంటి స్థానానికి పంపించడం జరుగుతుంది, ఒకరికి బంగారు ఆభరణాలు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది, ఇంకొకరికి కారు గిఫ్ట్గా ఇవ్వడం ఏదో జరుగుతుంది. ఇట్లాంటివి ఏదో ఒక ఉపకృతులు, కారు కొనడం జరుగుతుంది. కారు కొనడానికి కావాల్సినటువంటి పరిపుష్టి ఎవరో ఒకరు సహకరించడం లాంటివి జరుగుతుంది. ఒక ఇల్లు కొనుక్కునేటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కోవచ్చు, ప్రయత్నాలు చేసుకుని ఒక ఫ్లాట్ కొనుక్కోవచ్చు ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూ. ఇలా ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఈ మాసం చాలా అనుకూలంగానే ఉంది. ఏ రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా కూడా ఆయా రంగాల్లో ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలముగానే ఉన్నది అనేటువంటిది ఇక్కడ యథార్థం తెలుస్తుంది.
అంటే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉండొచ్చండి? రియల్ ఎస్టేట్ కానీ
కోర్టు సమస్యలు రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా రియల్ ఎస్టేట్ రంగంలో బాగుంది. కోర్టు పరమైనటువంటివి ఏమైనా ఇబ్బందులు అనేటువంటివి కనుక ఉంటే వాయిదా పడే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఇప్పుడు మంచా చెడ్డ అనేటువంటిది రెండూ జరగవు, వాయిదా పడుతుంది. వాయిదా పడడం వల్ల అయితే నష్టం లేదు కదా. మిగతా ఒక వైపున వీళ్ళు దూసుకుపోతున్నప్పుడు ప్రతిబంధకము అనేటువంటిది ఏది రాదు. ఈ మాసం అంతా కూడా వృశ్చిక రాశి వాళ్లకు చాలా అనుకూలముగానే ఉన్నది, యోగదాయకముగా ఉన్నది.
అంటే ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు మీరు?
వీళ్ళు పరిహారం విషయానికి వస్తే ఏం చేసుకుంటే మాకు మేలు, మాకు కొన్ని ఉపకృతులు మేలు జరుగుతాయి అని కనుక ఆలోచన చేస్తే గణపతిని ఆరాధిస్తే మంచిది.
చాలా చక్కగా తెలియజేశారండి మాకు, ధన్యవాదాలు.
జయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.